ప్రజాస్వామ్య విద్యకు సంబంధించి మరికొంత సమాచారం ఉంది, అది మనం కంప్లీట్ చేసేటువంటి ప్రయత్నం చేద్దాం. రైట్, గతంలో రెండు వీడియోల నుంచి మనం ప్రజాస్వామ్య విద్య గురించి మాట్లాడుతున్నాం, అవునా? రైట్, మొదటి వీడియోలో ప్రజాస్వామ్యానికి సంబంధించిన ప్రాథమిక విద్యకు సంబంధించిన ప్రాథమిక అంశాలు, రెండో వీడియోలో స్త్రీ విద్య కోసం భారతదేశంలో జరిగినటువంటి ప్రయత్నాలు, అవునా? ఆ తర్వాత అసమానత్వానికి గల కారణాల గురించి మనం అంతకుముందు వీడియోలో డిస్కస్ చేయడం జరిగింది. రైట్, మరి భారతదేశంలో విద్యలో అసమానత్వానికి గురైనటువంటి వర్గాలు ఎవరెవరు అంటే మనం గతంలో మాట్లాడుకున్నాం. ఒకటి స్త్రీలు, రెండు ఎస్సీ ఎస్టీలు, మూడు మైనారిటీలు, నాలుగు ఎవరంటే ఇక్కడ వికలాంగులు అనుకున్నాం. మరి ఆల్రెడీ మనం గత వీడియోలో స్త్రీలలో మరి అసమానత్వాన్ని తొలగించడం కోసం మనం ఏం చేసాం, అవునా? రైట్ అనేది మనం చూసాం. రాజ్యాంగపరంగా ఎట్లాంటి ఏర్పాట్లు చేసాం, ఎలాంటి కమిటీలని మనం అపాయింట్ చేసుకున్నాం అనేది కూడా మనం గతంలో చూడడం జరిగింది. రైట్, మనం ఇప్పుడు ఈ మిగతా మూడు వర్గాలు భారతదేశంలో అసమానత్వానికి గురైనటువంటి వర్గాల్లో మొదటి వాళ్ళు మనం ఆల్రెడీ డిస్కస్ చేసుకున్నాం. రైట్, మరి మొదటిది మనం డిస్కస్ చేసుకోవడం జరిగింది. మొదటిది ఎవరు? అసమానత్వానికి గురైనటువంటి వర్గాలు ఒకటి స్త్రీలు అనుకున్నాం. రైట్, ఇది అయిపోయింది ఆల్రెడీ. ఓకే, నెక్స్ట్ ఇక ఆ తర్వాత మిగతా రెండు వర్గాల గురించి, మూడు వర్గాల గురించి మనం మాట్లాడాలి. ఎస్సీ ఎస్టీలు, తర్వాత మూడోది ఎవరు? మైనారిటీలు, మూడోది మైనారిటీలు. Okay, right. ఆ తర్వాత నాలుగోది ఎవరంటే వికలాంగులు, నాలుగోది వికలాంగులు అంటాం. రైట్, మరి స్త్రీల గురించి మాట్లాడినా. ఇక మరి అసమానత్వానికి గురైనటువంటి రెండో వర్గం ఎవరంటే ఎస్సీలు ఎస్టీలు, scheduled caste and scheduled tribes, scheduled caste scheduled tribes అంటాం. షెడ్యూల్ కులాలు మరియు షెడ్యూల్ జాతులు అనేటువంటి వాళ్ళు మన దేశంలో మనకు ఈ పేరుతో పిలువబడుతున్న కొన్ని వర్గాలు మనకు కనిపిస్తాయి. రైట్, మరి భారతదేశంలో స్వాతంత్రానికంటే ముందు మనం వివిధ వివిధ కాలాల్లో మరి వీరికి విద్య విషయంలో మనకు కొంత వివక్షత అనేది మనకు కనిపిస్తూ ఉంది. రైట్, విద్యా విషయాల్లో వివక్షత ఎస్సీ ఎస్టీలు ఎదుర్కొన్నారు. అందుకని వీరు మిగతా వారితో సమానంగా విద్యలో అభివృద్ధి చెందలేకపోయారు. అందుకనే భారతదేశానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత ఎస్సీ ఎస్టీల విద్యపైన ప్రభుత్వాలు ప్రత్యేకమైన దృష్టి పెట్టాయి. మరి అంతకంటే ముందు మనం రాసుకున్నటువంటి రాజ్యాంగంలో, మనం అమల్లో తీసుకొచ్చినటువంటి రాజ్యాంగంలో ఎస్సీ ఎస్టీలకు సంబంధించి కొన్ని మనం ప్రకరణలు ఏర్పాటు చేసుకున్నాం, కొన్ని రక్షణలు పొందుపరిచాం. అలా భారత రాజ్యాంగంలో ఎస్సీ ఎస్టీలకు సంబంధించినటువంటి అంశాలను గురించి మనం ఇక్కడ మాట్లాడుకుంటే, ఎస్సీ ఎస్టీల గురించి మనం మాట్లాడుకుంటే ఇందులో చూస్తాం. ముందుగా మనం ఎస్సీ ఎస్టీ వారికి చేపట్టినటువంటి చర్యలు, ఎస్సీ ఎస్టీల విద్య కోసం లేదా విద్యపై చర్యలుగా మనం అనుకోవచ్చు ఇక్కడ. రైట్, విద్య చర్యలు వాళ్ళ కోసం చేపట్టినటువంటి చర్యలు మనం చూద్దాం. రైట్, ముందుగా భారత రాజ్యాంగంలో సమానత్వం కోసం ఎస్సీ ఎస్టీలకు కొన్ని ప్రొవిజన్స్ కల్పించారు. అందులో మనకు చూసినట్లయితే ఇక్కడ ఆర్టికల్ మనకేం కనిపిస్తుంది అంటే ఆర్టికల్ 15 సబ్ క్లాస్ 1, 15 సబ్ క్లాస్ 1 ఇది ఏం చెప్తుంది? సమానత్వాన్ని తెలియజేస్తుంది. గతంలో శ్రీ విద్య దగ్గర కూడా మనం దాన్ని డిస్కస్ చేసినాం. కాబట్టి ప్రభుత్వం విద్యను అందించేటప్పుడు వివక్షత చూపకూడదు, విద్యా విషయంలో వివక్షత చూపకూడదు, అందరికీ సమానమైనటువంటి అవకాశాలు కల్పించాలని చెప్తుంది. మరి అలా ఆర్టికల్ 15 అనేది ఇక్కడ ఎస్సీ ఎస్టీలకు కూడా అది వర్తించడం జరుగుతుంది. కాబట్టి విద్యను అందించడంలో వివక్షత ప్రభుత్వం చూపకూడదు అంటుంది. కాబట్టి 15(1) అనేది స్త్రీలకు వర్తిస్తుంది, రెండోది ఎస్సీ ఎస్టీలకు వర్తిస్తుంది, మైనార్టీలకు, అందరు అన్ని వర్గాలకు వర్తిస్తుంది. నెక్స్ట్, ఆ తర్వాత భారత రాజ్యాంగంలో ఆర్టికల్ మనకి ఎస్సీ ఎస్టీలకు సంబంధించి చూసినట్లయితే మనకు ఏముందంటే ఆర్టికల్ 16 సబ్ క్లాస్ 4, సబ్ క్లాస్ 4 ఇది ఏం చెప్తుందంటే ఎస్సీ ఎస్టీలకి, మనం మాట్లాడుతుంది ఎస్సీ ఎస్టీల గురించి కాబట్టి ఎస్సీ ఎస్టీలకి ఉద్యోగాల్లో రిజర్వేషన్లు కల్పించాలని చెప్తుంది. ఉద్యోగాల్లో రిజర్వేషన్లు కల్పించాలని చెప్తుంది. రైట్, మనం చూస్తున్నాం ఇప్పుడు ప్రజెంట్ ఎస్సీలకి 15% రిజర్వేషన్, ఎస్టీలకి 7 సంథింగ్ 8% మనకు రిజర్వేషన్ ఉద్యోగాల్లో ఉంది. రైట్, మరి అలా విద్యలో ఉంది, ఉద్యోగాల్లో ఉంది. మరి అట్లాంటి ఎస్సీ ఎస్టీలకి రిజర్వేషన్లు కల్పించాలి, ఎందుకంటే వీళ్ళు విద్యాపరంగా వెనకబడ్డారు. మిగతా వారితో సమానమైన స్థాయికి వీళ్ళు రీచ్ అయ్యేంత వరకు వీళ్ళకు రిజర్వేషన్లు ఇవ్వండి, ప్రత్యేకమైన కోటాలు కేటాయించండి అని రాజ్యాంగంలో ఆర్టికల్ 16 సబ్ క్లాస్ 4 చెప్తుంది. నెక్స్ట్, ఆ తర్వాత ఆర్టికల్ 46 అనేది మనకు ఒకటి ఉంది రాజ్యాంగంలో. ఆర్టికల్ 46 ఏం చెప్తుంది? విద్యాపరంగా వెనకబడ్డటువంటి వారికి, సాంఘికంగా వెనకబడ్డటువంటి వారికి ప్రత్యేకమైన సౌకర్యాలు కల్పించమని చెప్తుంది. విద్యాపరంగా వెనకబడ్డటువంటి వారికి, విద్యాపరంగా వెనకబడ్డది ఎవరు? స్త్రీలు. సాంఘికంగా వెనకబడ్డది ఎవరు? ఎస్సీలు, ఎస్టీలు, ఓబీసీలు, మైనారిటీలు, వికలాంగులు సాంఘికంగా వెనకబడ్డారు. ఇలా విద్యాపరంగా వెనకబడ్డ, సాంఘికంగా వెనకబడ్డ వారి కోసం ప్రత్యేక చర్యలు చేపట్టాలి. విద్యాపరంగా సాంఘికంగా వెనకబడ్డ వారి కోసం ప్రత్యేకమైనటువంటి చర్యలను చేపట్టాలని ఆర్టికల్ 46 చెప్తుంది. ఆర్టికల్ 46 ఆదేశిక సూత్రాల్లో ఉంది. ఇది సామాజిక న్యాయాన్ని తెలియజేస్తుంది. సామాజిక న్యాయం కాబట్టి ఇది అందరికీ వర్తిస్తుంది, స్త్రీలకు వర్తిస్తుంది ఆర్టికల్ 46, ఎస్సీ ఎస్టీలకు, మైనార్టీలకు అందరికీ వర్తిస్తుంది జరుగుతుంది. కాబట్టి సాంఘిక న్యాయం చెప్తుంది. కాబట్టి రాజ్యాంగం ఆ రిజర్వేషన్ రావడానికి కారణమైన నిబంధనలో ఆర్టికల్ 46 కూడా ఒకటి కారణమని గుర్తుపెట్టుకోండి. Okay, right. Next, ఆ తర్వాత ఎస్సీ ఎస్టీలకు సంబంధించిన మరొక రాజ్యాంగ ఆర్టికల్ ఏంటంటే article 329 sub clause 4. 329 sub clause 4. 329 sub clause 4 ఏం చెప్తుంది? ఎస్సీ ఎస్టీ ఉద్యోగాలకు రక్షణ ఉండాలి. ఎస్సీ ఎస్టీ ఉద్యోగాలకు రక్షణ, ఉద్యోగాల్లో రక్షణ అంటున్నాం ఇక్కడ. ఉద్యోగాలలో రక్షణ, ఉద్యోగాలలో రక్షణ. రైట్. మనం ఎస్సీ ఎస్టీ వర్గాలకి కొన్ని ఉద్యోగాలు ప్రతి నోటిఫికేషన్లో కేటాయిస్తున్నాం రిజర్వేషన్ ప్రకారం. మరి ఆ అభ్యర్థులు సరే ఆ నోటిఫికేషన్లో తగు మోతాదులో లభించకపోతే ఆ ఉద్యోగాలను ఆ వర్గాల పిల్లలతోటే నింపాలి. మరి ఎస్సీ ఎస్టీలు అందుబాటులో లేరని వేరే వర్గం వారితో ఉద్యోగాలను నింపకూడదు. అంటే అవి అర్హులైనటువంటి ఎస్సీ ఎస్టీలు దొరికేంత వరకు ఆ ఉద్యోగాలు వారి కోసమే అలానే అట్టిపెట్టి ఉంచాలి. మరి ఈ నోటిఫికేషన్లో రాకపోతే ఆ పోస్టులు నెక్స్ట్ నోటిఫికేషన్ క్వారీ ఫార్వర్డ్ అవుతాయి. అక్కడ కూడా అర్హులైన ఎస్సీ ఎస్టీలు దొరకకపోతే ఇంకో నోటిఫికేషన్ మనకు అవి ఫార్వర్డ్ అవుతాయి. అంతేకాని వేరే కమ్యూనిటీతో చెందినటువంటి వాళ్ళతో నింపకూడదు అని మనకు చెప్తుంది ఆర్టికల్ 329 సబ్ క్లాస్ 4. ఏం చెప్తుందంటే ఎస్సీ ఎస్టీ ఉద్యోగాలకు రక్షణ, వాళ్ళకు అలాట్ చేయబడ్డ ఉద్యోగాలు వాళ్ళకు మాత్రమే కేటాయించాలి, వేరే వారు లేరని వేరే వాళ్ళకి కేటాయించకూడదు అని చెప్తున్నారు. దీని ఆధారంగానే అప్పుడప్పుడు మనకు బ్యాక్లాగ్ నోటిఫికేషన్లు ఉంటాయి. బ్యాక్లాగ్ అంటే వివిధ నోటిఫికేషన్లో సరైన అభ్యర్థులు దొరకక మిగిలిపోయిన పోస్టులన్నీ కలిపి ఒక నోటిఫికేషన్లు ఇస్తారు. ఫర్ ఎగ్జాంపుల్ మనకు రీసెంట్లీ మనకు ఏపీలో ఒక బ్యాక్లాగ్ నోటిఫికేషన్ 500 పోస్టులతో ఒక డిఎస్సి ప్రకటించడం జరిగింది. మరి అవి ఏంటి? గత నోటిఫికేషన్లో ఈ ఎస్సీ ఎస్టీలు కొన్ని వర్గాలకు చెందినటువంటి వాళ్ళు తగు మోతాదులో కొన్ని ప్రాంతాల్లో లభించక అవి అలానే మిగిలిపోయిన పోస్టులను స్పెషల్ డ్రైవ్ ద్వారా నింపడం జరుగుతుంది. రైట్. ఇట్లా కాబట్టి ఎస్సీ ఎస్టీలకు ఉద్యోగాల్లో రక్షణ కల్పించాలని చెప్పేది 329(4). ఎస్సీ ఎస్టీలకు రిజర్వేషన్లు కల్పించాలని చెప్పేది ఏంటంటే ఆర్టికల్ 16 సబ్ క్లాస్ 4. ఇలా మనకి ఒక 4 ఆర్టికల్స్ ఇక్కడ మనకు కనిపిస్తున్నాయి. వీళ్ళ కోణంలో చూస్తే ఈ రెండు ప్రధానమైన, 16, 329 ఈ రెండు ప్రధానమైన. 46 అది అందరికి వర్తిస్తుంది, 15 కూడా అందరికి వర్తిస్తుంది అని గుర్తుపెట్టుకోండి. రైట్. ఇవి ఇలా రాజ్యాంగంలో ఇట్లాంటి ప్రొవిజన్స్ మనం ఏర్పాటు చేసి వారు కూడా మిగతా వాళ్ళతో సమానమైన స్థాయికి ఎదగడానికి మనం ప్రయత్నం చేశాం. ఇవన్నీ రాజ్యాంగపరంగా జరిగిన ప్రయత్నాలు. మరి ఇంతటితో మనం ఆగలేదు. ఎస్సీ ఎస్టీలకి సపరేట్గా హాస్టల్స్ ఏర్పాటు చేశాం, సపరేట్ పాఠశాలను ఏర్పాటు చేశాం, సపరేట్ గురుకులాలను ఏర్పాటు చేశారు. తెలంగాణలో ఎస్సీ గురుకులాలు సపరేట్ ఉన్నాయి, ఎస్టీ గురుకులాలు సపరేట్ ఉన్నాయి. ఎందుకని అంటే వాళ్ళు విద్యాపరంగా వెనకబడ్డారు. ఇవి అంతేకాకుండా మరి ఈ వర్గాలకి పర్టికులర్గా ఇంకా కొన్ని ఉద్యోగాల్లో రిజర్వేషన్లు, అవునా? రైట్. ఆ తర్వాత ప్రమోషన్లో కూడా రిజర్వేషన్లు ఈ మధ్య ఇవ్వడం జరుగుతుంది. ఎస్సీ ఎస్టీ ఉద్యోగాల్లోనే కాదు, విద్యలోనే కాదు, ప్రమోషన్లో కూడా రిజర్వేషన్లు వీళ్ళకి ఇస్తున్నారు. ఎందుకోసం అంటే సమాన స్థాయికి వీళ్ళు మిగతా రావడానికి, మిగతా వారితో సమానమైన స్థాయికి ఈ వర్గాలు రావడానికి మనం ఏం చేస్తున్నామంటే ఇట్లాంటి సౌకర్యాలన్నీ కూడా మన దేశంలో కల్పించుకుంటూ వస్తున్నాం. రైట్. ఎస్సీ ఎస్టీల యొక్క సమానత్వం గురించి అనేక సూచనలు చేసినటువంటి కమిషన్ ఏంటంటే కొఠారి కమిషన్ అని గుర్తుపెట్టుకోండి.
ఎస్సీల యొక్క సమస్యలపైన, ఎస్టీల యొక్క సమస్యలపైన ఇక్కడ అనేక సూచనలు చేసినటువంటి కమిషన్ ఎవరంటే కొఠారి కమిషన్. కొఠారి కమిషన్. కాబట్టి మన కొఠారి కమిషన్ యొక్క సూచనలన్నీ కూడా ఎక్కువ ఈ వెనకబడ్డటువంటి ఈ వర్గాలకు సంబంధించినవి అని మనం అర్థం చేసుకోండి. రైట్. ఇది మన దేశంలో ఒకటి ఎస్సీ ఎస్టీలకి సమానత్వం కోసం మనం ఏం చేశాం అనేది మాట్లాడుకున్నాం. ఇకపోతే ఇక మూడో వర్గాన్ని గురించి మాట్లాడదాం. అది ఎవరు? మైనార్టీలు. రైట్. మరి మైనార్టీల కోసం మన దేశంలో ఎలాంటి చర్యలు తీసుకున్నాం, మైనార్టీల కోసం మన దేశంలో ఎలాంటి చర్యలు తీసుకున్నాం అనేది మనం డిస్కస్ చేయబోతున్నాం. Okay, right. మైనార్టీల విద్యకు సంబంధించినటువంటి అంశాలు. మైనార్టీలు మనం తెలుగులో అల్పసంఖ్యాకులు అంటున్నాం ఇక్కడ, అల్పసంఖ్యాకులు. రైట్. భారతదేశంలో మతపరంగా హిందువులతో పోలిస్తే తక్కువ సంఖ్యలో ఉన్న వాళ్ళంతా మైనార్టీలు. అలానే మతపరంగా ఒకటి మైనార్టీలు చెప్తాం, రెండవది భాషాపరంగా కూడా మైనార్టీలు చెప్తాం. ఇప్పుడు తెలంగాణ ఆంధ్రప్రదేశ్లో మెజార్టీ ప్రజలు తెలుగు వాళ్ళు, ఇక్కడ తమిళనాడు వాళ్ళు ఇక్కడ వచ్చి తెలంగాణ ఆంధ్రప్రదేశ్లో నివసిస్తే వాళ్ళు మైనార్టీగా ఉంటారు. కాబట్టి రాజ్యాంగ ప్రకారం చూసినప్పుడు ఒకటి మతపరమైన మైనార్టీలు ఉన్నారు, రెండోది ఇక్కడ మనకి భాషాపరమైనటువంటి మైనార్టీలు ఉన్నారు. మరి ఇలాంటి మైనార్టీలు కూడా మన దేశంలో సరైనటువంటి విద్యా అవకాశాలు లేక మిగతా వాళ్ళతో పోల్చినప్పుడు వీళ్ళు కొంత వెనకబడ్డారు. అందుకని వీరిని కూడా మిగతా వారి స్థాయికి సమాన స్థాయికి తీసుకురావడానికి మన దేశంలో కొన్ని ప్రయత్నాలు జరిగాయి. అలా మైనారిటీలని సమాన స్థాయి తీసుకురావడం కోసం, మైనారిటీ యొక్క విద్యని ఎంకరేజ్ చేయడం కోసం మన రాజ్యాంగంలో కొన్ని రక్షణలు వీళ్ళకి కల్పించబడ్డాయి. రైట్. మనం ఒక వీడియోలో మనం ఇంకొక అంశాన్ని గురించి మాట్లాడేట్టుకునే ప్రయత్నం చేద్దాం.